జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం చూసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ మాసం అంటే జూలై 13వ తేదీ నుంచి వాళ్ళు శనిగ్రహం వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు మిథున రాశిలో సంచారం. అయితే గురువు అస్తంగతమయ్యారు. జూలై 9వ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు ఈ మాసంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు. కుజుడు ఈ మాసంలో జూలై 27వ తేదీ వరకు మాత్రమే సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం చేస్తున్నారు. బుధుడు ఈ మాసంలో కర్కాటక రాశిలో సంచారం. తర్వాత సూర్యుడు జూలై 15వ తేదీ వరకు మాత్రమే ఆయన మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉన్నదో ఈ గ్రహ సంచారం అనేది ఈ గ్రహ సంచారం నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు రావడము, కుజుడు కేతువు డీప్ కంజక్షన్ అవబోతున్నారు జూలై మాసంలో. పైగా రాహు ఒక దృష్టి, కుజుడు అష్టమ దృష్టితో శనిని చూస్తున్నాడు. సూర్యుడు జూలై 15వ తేదీ తర్వాత బలహీన పడుతున్నాడు జలతత్వ రాశిలో. తర్వాత జూలై 27వ తేదీ తర్వాత కుజుడు ఎక్కడైతే సింహరాశిని వదిలి కన్యరాశికి వస్తున్నాడో, కన్యరాశిలో కూర్చొని వక్రించిన శని మీనరాశిలో, మీనా కన్య సమసప్తక దృష్టిలో ఇద్దరూ చూసుకుంటున్నారు. కాబట్టి కాస్త ఒడిదుడుకులు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి ప్రపంచిక వ్యాప్తంగా కూడా. మరియు ఎవరి జన్మ జాతకంలో, వ్యక్తిగత జన్మ జాతకంలో ఎవరికైతే కుజ మహాదశలో శని భుక్తి కానీ, శని మహాదశలో గనక కుజభుక్తి కానీ, లేదా కేతు అంతర్దశ, కేతు మహాదశ, లేదా రాహు మహాదశలో కుజభుక్తి కానీ, ఇలా ఎవరికైనా ఎక్కువ జరుగుతూ ఉంటే, లేదా శని మహాదశ, కుజ మహాదశ, కేతు మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు ఎక్కువ సూచనలు ఉంటాయి. ఎందుకంటే మీ జన్మజాతకంలో దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి, అంతర్దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి. ఇప్పుడు గోచారంలో ఆ మీ జన్మజాతకంలో ఉంటున్న దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, మీ జన్మజాతకంలో ఉంటున్న అంతర్దశనాథుడు ఇప్పుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఇవి రెండు మ్యాచ్ చేసుకుంటే ఫలితాలు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనకి ఈజీగా అర్థమవుతుంది. సో ఈ కుజ మహాదశ, కేతు మహాదశ, ఈ శని మహాదశ గనక జరుగుతూ ఉన్న వాళ్ళు కాస్తలో కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు, ఇక ఇతర ఏదైతే వృత్తి వ్యాపారంలో కావచ్చు, కొంచెం జాగ్రత్తగా మీరు ముందడుగు చూసుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 2025 జూలై మాసంలో వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ మాసమంతా కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి కాస్త కుజుడు మాత్రమే యోగించే ఒక రకంగా కనిపిస్తూ ఉంటుంది. అర్ధాష్టమ రాహు, పంచమ శని, అందులోన పంచమ స్థానంలో వక్రించడము, అష్టమ గురువు, నవమ బుధుడు, సప్తమ శుక్రుడు, ఆ సప్తమాన్ని మళ్ళీ శని కూడా కాస్తలో కాస్త చూడడం లాంటిది కూడా, ఇవన్నీ కూడా కాస్త ఇబ్బంది పెట్టే రకంగానే ఈ ఒక వృశ్చిక రాశి వాళ్ళకి ఉండబోతున్నది. పంచమ స్థానంలో శని వక్రించడం వలన ఆల్రెడీ చేసిన తప్పులు ఏదైతే ఉన్నట్లు కనుకైతే అది చతుర్థాధిపతి అవుతాడు కాబట్టి, అర్ధాష్టమ రాహు కూడా ఉంటున్నాడు కాబట్టి, ఏదైనా సైట్ విషయంలో, ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ విషయంలో, ఇంటికి సంబంధించిన విషయంలో, ల్యాండ్కి సంబంధించిన విషయంలో, ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన విషయంలో, ఆ ఒక విషయంలోనే ఎక్కువ ఆలోచన అనేది ఉంటుంది. ఎక్కువ స్ట్రెస్కి గురి అవుతూ ఉంటారు ఈ సమయంలో. లేదా సంతానం విషయంలో తెలియని ఆలోచన పెరుగుతూ ఉంటుంది. సంతానం ఆరోగ్యం విషయంలో కూడా, లేదా మీకు మెంటల్ స్ట్రెస్ పరంగా ఎక్కువ డిస్టర్బెన్సెస్ మీరు ఫేస్ చేసే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ పంచమ స్థానానికి సంబంధించిన విషయాల్లోనే ఎక్కువ స్ట్రెస్కి గురి అవుతూ ఉంటారు. అందులోనూ వక్రించడం వలన ఇంకా స్ట్రెస్కి గురి అవుతారు. ఎందుకైనా ఆ తప్పు చేశానో ఏంటో సో అనేది ఈ ఒక అలాంటి ఒక ఆలోచన అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. పైగా పంచమాధిపతి గురువు అష్టమ స్థానంలో ఉండడము, ఆర్థిక విషయాలలో అభివృద్ధి లేకపోవడము, భార్య లేదా భర్త ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు, ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు చూడాలి. తర్వాత అర్ధాష్టమ రాహు దోషం, ఈ యొక్క తల్లికి సంబంధించిన విషయంలో, తల్లి ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కాస్తలో కాస్త డిస్టర్బెన్సెస్, గృహంలో పీస్ లేకపోవడము, కొంచెం ఈ మాసంలో గృహ మార్పిడి కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇల్లు చేంజ్ అవ్వడము, జాబ్ చేంజ్ అవ్వడము, ఇలాంటివన్నీ చేసే ప్రయత్నాలు మీరు చేస్తారు అని చెప్పుకోవచ్చు. తర్వాత నవమ స్థానంలో బుధుడు కొంచెం అధైర్యానికి గురి అవ్వడము, ధైర్యం లేకుండా ఉండడము, ఆర్థిక విషయాలలో ఇబ్బందిగా ఉండడము. సో తర్వాత ఉద్యోగంలో ఎంత నేను కష్టపడి పనిచేసినా కొన్ని ఇబ్బందులు నేను ఫేస్ చేయక తప్పదే అనే ఒక ఆలోచన పెరగడము. అంటే మీరు శారీరకంగా ఉద్యోగం చేస్తున్నారు ఈ ఒక బుద్ధి బలంతో, ఎందుకంటే పంచమ స్థానంలో శని వక్రించి ఉండడం వలన బుద్ధి బలాన్ని యూజ్ చేయలేకపోతూ ఉంటారు. మైండ్ ఎక్కడో ఉంటుంది, మైండ్ ఒక చోట, మనసు ఒక చోట, మీరు చేసే పని ఒక చోటలాగా కనిపిస్తూ ఉంటుంది అనే ఈ ఒక ట్రాన్సిషన్ చూపిస్తా ఉంది. మొత్తానికి ఈ ఒక మాసమంతా కూడా మనకి ఈ ఒక వృశ్చిక రాశి వాళ్ళకి కాస్తలో కాస్త నెగిటివిటీ ఎక్కువ ఉండబోతున్నది. ఇల్లు కొనుగోలు చేసే విషయంలో, ఆస్తి విషయంలో, వాహనం విషయంలో చాలా మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఆల్రెడీ దాంట్లో వెళ్ళి ఇప్పుడు ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి మరింత ఇబ్బందులు, అదే మరింత స్ట్రెస్కి గురి అవుతారు. ఇంకా ఎన్ని రోజులు అవుతుందో, ఏమవుతుందో, సో ఇలాంటివి ఎక్కువగా ఆలోచన మీకు పెరిగిపోతూ ఉంటుంది. తర్వాత పంచమ స్థానంలో శని వక్రించినప్పుడు సిల్లి సిల్లిగా ఆలోచిస్తూ ఉంటారండి. అంటే చిన్న సిల్లి సిల్లిగా ఆలోచన అంటే మీకు మీ ఆలోచన విధానం ఇతరులకి చాలా సిల్లీగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఇలా మీరు ఆలోచిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అనే ఒక థియరీ వాళ్ళు చెప్తూ ఉంటారు మీకు. తర్వాత కొంచెం మూఢనమ్మకాల పైన దృష్టి సారిస్తారు ఈ సమయంలో. ఆ మూఢనమ్మకాల్ని నమ్మడం లాంటిది, ఎవరు ఏం చెప్పినా నమ్మడము, మీ ఆలోచన విధానం వేరే వాళ్ళకి నచ్చకపోవడము, సో ఇలాంటివన్నీ ఎక్కువ అవుతూ ఉంటాయి. సో అనవసరమైన ఆలోచన మానేయండి. ఎక్కువ వృశ్చిక రాశి వాళ్ళు ప్రతిరోజు మానకుండా సాయంత్రం పూట ప్రదోష కాలంలో నువ్వుల ఒత్తులతో శివాలయంలో వెలిగించడానికి ప్రయత్నం చేసి 11 ప్రదక్షిణలు చేసి అక్కడే కూర్చొని శివపంచాక్షరి మంత్రం లేదా మృత్యుంజయ మంత్రాలని పఠించుకోవడానికి ప్రయత్నం చేయండి. శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకాన్ని ప్రతిరోజు ఒక ఒక పేజ్ చదువుకుంటూ వెళ్ళండి. అప్పుడే కాస్త నెగిటివిటీ తగ్గుతుంది. లేదు అంటే చాలా కొన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేయక తప్పదు. పంచమ స్థానంలో శని వక్రించి ఉండడం వలన కుజుడి యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి ఎక్కువ మెంటల్ టెన్షన్ ఉంటుంది కాబట్టి కాలభైరవేశ్వరుని మర్చిపోకండి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం మర్చిపోకండి. ప్రతిరోజు పొద్దున సాయంత్రం చదువుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు ఈ సమయంలో మీరు చేయవలసిందల్లా ఒక శివాలయము, ఒక కాలభైరవేశ్వరుడు, దత్తాత్రేయుని పూజించడం తప్ప ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఇన్వెస్ట్మెంట్ చేయడము, మళ్ళా ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకోవడము, ఇవన్నీ కూడా కాస్త వాటికి ఫుల్ స్టాప్ పెట్టండి కొంచెము, లేదా సారీ కామా పెట్టండి, ఫుల్ స్టాప్ కాదు కామా పెట్టండి. ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా కొద్ది రోజుల తర్వాత దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తారంట. సో ప్రస్తుతం అయితే కాస్త మీరు ఆపేయండి. ఈ యొక్క రెమెడీస్ చేసుకుంటూ వెళ్తారని భావిస్తూ ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.